గవర్నమెంట్ కొన్నే చేయగలుగుతుంది, కానీ మన సొంతంగా మనం చేసుకునే దాన్ని బట్టే చాలా మార్పు అనేది వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఉందనుకోండి, ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి మీ అందరికి అవగాహన కల్పించగలుగుతాం. ఇట్లా ప్లాస్టిక్ ఎంత వాడాలి, అసలు ప్లాస్టిక్ వాడకపోతే మంచిది అదంతా కూడా చెప్పగలుగుతాం. కానీ నోటితో మేము చెప్పిన దానికన్నా మీరు అది ఆచరణలో పెట్టినప్పుడే దానికి ఒక అర్థం ఉంటది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ప్రతి సంవత్సరము ఎండాకాలంలో ఉష్ణోగ్రతలు ఇంకా పెరుగుతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఎక్కువ అవుతున్నాయి కానీ తక్కువ కావట్లేవు. ఎందుకంటే ఇదంతా గ్లోబల్ వార్మింగ్. మరి దీనికి మనం ప్లాస్టిక్ తక్కువ వాడడం అయినా ఇవన్నీ కూడా చాలా హెల్ప్ అవుతాయి. ఎక్కడికైనా పోతే ఇప్పుడు బాటిల్ ఉన్నాయి, నేను తాగా ఇంకా నీళ్ళేమి మరి తప్పదు, ఇంకా ఆప్షన్ లేదనుకుంటే తాగుతా. నా సొంత బాటిల్ నేను తీసుకొని పోతా. ఎవరైనా ఏంటి ఒకప్పుడు అంతే ఉంటుండే, ఇప్పుడు ఏంది ఎక్కడంటే అక్కడ ప్లాస్టిక్ బాటిల్ దొరుకుతున్నాయి, వాటర్ బాటిల్స్ కొనుక్కుంటాము, దానివల్ల నీళ్ళు తాగుతాం. కానీ మనది మనం మోసుకోవడం మనకేం బరువు కాదు. ఇదే కాదు, ఏవైనా కానీ అవి పేపర్ ప్లేట్స్ అయినా ఏవైనా ప్లాస్టిక్ ఎక్కడ ఎక్కడ ఉంటే అవన్నీ చూడండి. మరి కూరగాయలు కొనుక్కోవడానికి పోయినప్పుడు కూడా ఒకప్పుడు కట్టల సంచులు ఉంటుండే, ఆ కట్టల సంచులు పట్టుకొని పోతుండే. ఇప్పుడు ఏముంది, ఆడ పోతే వాళ్ళే కవర్లు ఇచ్చి అవి వేసుకొని వస్తున్నాం. అట్లా కాకుండా ఏదైనా ప్లాస్టిక్ తక్కువ వాడడానికి చూడండి. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్లు అవి కూడా వస్తాయి, అది మీకు కూడా తెలుసు. ప్లాస్టిక్ కంటైనర్లు ఉంటాయి, ప్లాస్టిక్ గిన్నెలు ఉంటాయి. మనం ఎక్కడైనా హోటళ్ళల్లో కొనుక్కున్నా లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఏదో చాటో గీటో కొనుక్కుంటే వేడి వేడివి ప్లాస్టిక్ వాటిలలో వేసిస్తారు మనకి. ఆ ప్లాస్టిక్ ఎంతో కొంత కరుగుతుంది కదా, అది మనం తింటాం కదా, దానివల్ల నిజంగా క్యాన్సర్లు వస్తాయి. ఇవాళ రేపు క్యాన్సర్లు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి, అందులో మహిళలకి చాలా వస్తున్నాయి. మీరు అందరూ కూడా ఎప్పటికప్పుడు డాక్టర్ దగ్గర కూడా చూపించుకోవాలి. మీకు ఏదైనా అనిపిస్తే అది నిర్లక్ష్యం చేయొద్దు. మనం ఏముందిలే ఏముంది పట్టు అనుకుంటాం, కానీ ఏదైనా చిన్నగా ఉన్నప్పుడు చూపించుకుంటేనే మనకు అది మంచిగా అవుతుంది. మరి ఇప్పటి నుంచి మీరు అందరు మీ సొంత బ్యాగులు మీరు తీసుకుపోతారా? అన్ని లేదు ఈజీగా పని అవుతుందని చెప్పి ప్లాస్టిక్ వాటితోటి పని కానిస్తారా? నేనైతే మా వాళ్ళకి చెప్తా, నేను ఎక్కడైనా ఫంక్షన్ కి పోయినా ఒక్కరోజు కథ కాదు ఇది, ప్రతిరోజు చేయాల్సిందని చెప్పి ఇస్తరాకులు ఉంటాయి కదా, ఆకు ఇస్తరాకులు అవి పెట్టుకుంటా కార్లో కొన్ని. ఎందుకంటే ఇప్పుడు మనం రెగ్యులర్ గా వాడే ఇస్తరాకులు ఉంటాయి కదా, మన గ్రీన్ కలర్ ఉన్నాయి చూడండి బయట, దానిపైన ఒక సన్న ప్లాస్టిక్ ఉంటది. అదేంది మనం ఎంత వేడివి అందులో వేసినా అది కరగకుండా దానికి కెమికల్స్ ఉంటాయి, దానివల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. కాబట్టి వీలైతే అనుకోవద్దు మనం, అరే నవ్వుకుంటారేమో మనం చూసాను అనుకోవద్దు. నేనైతే అదే చెప్పిన, నెక్స్ట్ ఎవరైనా ఏమైనా అనుకోనియండి, కానీ అవసరమైతే స్టీల్ ప్లేట్ కూడా పెట్టుకొని తిరుగుదామని చెప్తున్నా. ఎందుకంటే ఏదైనా నామూష ఏం లేదు, మనం చేసినాం అనుకోండి, వేరే వాళ్ళు సరే వీళ్ళు చేస్తున్నారు కదా మనం కూడా ఏం లేదులే నామూష ఏం లేదు అనుకుని మనం కూడా చేస్తాం. ఇప్పుడు ఎట్లుందంటే గొర్రెల మందలాగా అయిపోయింది మనకి.